శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి.
ఇటువంటి ఇల్లాలు ఉండడం వల్ల కదూ రామచంద్రమూర్తి యొక్క కీర్తి ఎంత శోభిస్తోంది. సీతారాములు అన్నారు. అసలు మీరు చూడండి, లోకంలో ఎవరినైనా సరే పిలిస్తే అమ్మ శబ్దం ఓసారిస్తాం, గంగమ్మ అంటాం, లేకపోతే పార్వతమ్మ అంటాం. ఒక్క సీతమ్మ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం అమ్మ నోసారని ఊరుకోను, సీతమ్మ తల్లి అంటాం. అమ్మ తల్లి రెండెందుకు అంటే ప్రేమ. ఆ అవతారంలో ఆవిడ పాతివ్రత్యం, ఆవిడ యొక్క అనుకూల దాంపత్యం, అన్ని కష్టాలు పడి కూడా భర్తని ఉపాసన చేసిన స్థితి ఆ తల్లిని అలా నిలబెట్టాయి మహాపతివ్రతని. కాబట్టి అసలు త్రైలోక్య రాజ్యం సకలం, మూడు లోకములలో ఉన్నటువంటి రాజ్యాన్నంతటినీ తీసుకొచ్చి తక్కెట్లో ఒక పక్కన పెట్టినా సీతమ్మ తల్లి యొక్క వైభవంతో పోలిస్తే అది 16వ వంతుకు సరిపోదన్నారు. అని దుష్కరం కృతవాన్ రామో యయిమాం మత్తకాసినీం సీతాం వినా మహాబాహు ముహూర్తమపి జీవతి. అసలు రాముడు చాలా గొప్ప విషయాలు సాధించాడు, చాలా గొప్ప విషయాలు సాధించాడని నేను ఇంతకాలం అనుకున్నాను. ఏదో ఖరదూషణాదుల్ని సంహరించాడు, అరణ్యవాసం చేశాడు, ఆ రాక్షసుల్ని చంపాడు, ఈ రాక్షసుల్ని చంపాడని ఇన్నాళ్ళు అనుకుంటూ వచ్చా, వాలిని చంపాడని. కాదు, అసలు రాముడి జీవితంలో చాలా గొప్ప విషయం ఏమిటో ఇప్పుడు నాకు అర్థం అవుతోందన్నారు. ఇంత అనుకూలవతి అయినటువంటి ఇల్లాలు, ఇంత సౌందర్యవతి అయిన ఇల్లాలు, ఇంత మహాపతివ్రత అయిన ఇల్లాలు, భర్త యందు మనసు పెట్టుకున్న ఇటువంటి ఇల్లాలు, క్షణకాలము భర్తను విడిచిపెట్టి ఉండలేని ఇల్లాలు, తనని అనుగమించిన ఇల్లాలు, కారణజన్మురాలైన ఇల్లాలు, అయోనిజ అయిన ఇల్లాలు, భర్త అరణ్యాలకి వెడితే ఆయన వెంట వెళ్ళి ఆయనతో ఉన్నది అయోధ్య అని పరవశించిపోయిన ఇల్లాలు, నా భర్త చేత నేను రక్షింపబడాలని ఇంతకాలం ఇంత కష్టం ఓర్చిన ఇల్లాలు, ఇంత దూరమైపోయినా 10 నెలల నుంచి బ్రతికున్నాడంటే ఆయన మనసెంత గట్టిదో, ఆయన సంకల్పం ఎంత గట్టిదో, ఆయన విశ్వాసం ఎంత గట్టిదో, ఎంత తట్టుకు నిలబడ్డాడో ఇప్పుడు అర్థమవుతున్నాడు రాముడెవరో నిజంగా నాకన్నాడు. అది ఇన్ని ఉన్నా ఇది లేక కృషించిపోవాలి. కృషించిపోకుండా తట్టుకున్నాడంటే ఎంత గొప్పవాడో నా రాముడు. ఇప్పుడు రాముణ్ణి మరింత వైభవంతో చూశాడు.
కానీ ఇటువంటి ఇల్లాల్ని విడిచిపెట్టి ఎలా ఉండగలిగాడు? అటువంటి స్వామిని విడిచిపెట్టి ఈవిడెలా ఉండగలిగింది అని వెంటనే అనుకున్నారు. అస్యాదేవ్యా ఆమె అస్యాదేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం సచి ధర్మాత్మా ముహూర్తమపి జీవతి. సీతారాములిద్దరూ భౌతికంగా ఒకరికి ఒకరు దూరంగా ఉన్నారేమో కానీ సీతమ్మ మనసులో రాముడున్నాడు, రాముడి మనసులో సీతమ్మ ఉంది. కాబట్టి వీళ్ల మనసులో వాళ్ళు, వాళ్ళ మనసులో వీళ్ళు ఉన్నారు కాబట్టే వీళ్ళిద్దరూ భౌతికంగా ఎడబాటు పొందినా బ్రతకగలిగారు. అసలు దాంపత్యానికి తాత్పర్యం అది. కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు తరచుగా చెప్తుండేవారు, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరింట్లోనైనా వివాహం జరిగితే తప్పకుండా శుభలేఖ మీద ఉండవలసిన మూర్తులు ఎవరంటే సీతారాములే. అనుకూల దాంపత్యం అనేటటువంటి మాటకి తార్కాణము వాళ్ళిద్దరే. కాబట్టి అసలు వాళ్ళిద్దరిది దాంపత్యం, ఒకరి మనసు ఒకరి దగ్గర ఉంది, ఎవరి మనసు వాళ్ళ దగ్గరే ఉంటే అసలు వాళ్ళు తట్టుకోలేక ఈ పాటికి శరీరాలు విడిచిపెడతారు. వాళ్ళ ఎందు ఆ దాంపత్యం సిద్ధించింది. అంత గొప్పగా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకున్నారు, అందుకే తట్టుకు నిలబడగలిగారు అన్నారు. అని అస్యాదేవ్యా యథారూపమంగ ప్రత్యంగ సౌష్ఠవం రామస్య యథారూపం తం చేయమసితేక్షణ. రాముడు ఎలా ఉంటాడో అంగప్రత్యంగములలో సీతమ్మ అలాగే ఉంది అన్నారు. ఈ శ్లోకం పైకి చూస్తే కొంచెం తేడాగా కనపడుతుంది. అంగప్రత్యంగముల యందు పురుషుణ్ణి పోలి స్త్రీ ఉండదు. ఏదో మా మేనకోడలు ఉందనుకోండి, అచ్చు వాళ్ళ మేనమామ కోటేశ్వరరావులా ఉందండి అన్నారనుకోండి, అర్థం ఉంది. లేకపోతే ఏదో మా తమ్ముడి కూతుర్ని చూసి వాళ్ళ పెదనాన్నగారిలా ఉంది అంటే ఏదో కొంతవరకు అర్థం ఉంటుంది. మా ఆవిడ్ని చూసి అచ్చు కోటేశ్వరరావు ఎలా ఉంటారో వాళ్ళ ఆవిడ అలా ఉంటారంటే అనర్థం ఉంటుందా? నాలా మా ఆవిడ ఎందుకుంటుంది? అస్యా దేవ్యా యథారూపం అంగప్రత్యంగ సౌష్ఠవం రామస్య చ యథారూపం తం చేయమసితేక్షణ. అంగప్రత్యంగముల యందు రాముడు ఎలా ఉంటాడో సీతమ్మ అలా ఉందని ఎలా చెప్పగలిగారు హనుమ? అంటే మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే సీతమ్మ యందు రాముడు కనబడ్డాడు. విశ్వమునందు విశ్వనాథుడు కనపడాలి. భగవద్ దర్శనానికి ఎక్కడికి పారిపోతారు మీరు? ఎక్కడికో పారిపోతే కనపడ్డు పరమేశ్వరుడు. ఎక్కడ చూసినా పరమేశ్వరుడే కనపడాలి. ఎక్కడ పరమేశ్వరుడు కనపడతాడని కాదు, ఎక్కడ పరమేశ్వరుడు కనపడకుండా ఉన్నాడని అడగాలి. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు ధనవగ్రణి వింటే అంటారు పోతన గారు. తెల్లవారు లేస్తే రుద్రాధ్యాయంలో నమచ్చోరాయ చ శష్ప్యాయ చ ఫైన్యాయ చ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ అని చెప్పట్లా దొంగలో కూడా పరమేశ్వరుడు కనపడాలి. దొంగలో పరమేశ్వరుడు ఎలా కనపడతాడు అంటే నేను నా వాచి తీసి అక్కడ పెడితే దొంగ వచ్చి పట్టుకుపోయాడు అనుకోండి, ఈశ్వర వాచి నాదా, మీది, మీదైన వాచి కొన్నాళ్ళు నువ్వు పెట్టుకోవాలి, కోటేశ్వరరావుని ఇచ్చారు నాకు, పెట్టుకున్నాను, అది మీదే కదూ, ఇంకోళ్ళకి అవసరం ఉందిరా పట్టుకెళ్ళిపోతున్నానని పట్టుకుపోయారు, నాకు తెలియకుండా పట్టుకుపోయారు కాబట్టి దొంగ అంటున్నాను, అది మీదే. దొంగ రూపంలో పరమేశ్వరుడు వచ్చి తన డబ్బు తాను పట్టుకుపోయాడు అని పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా నమస్కారం చేసి పొంగిపోయిన వాడు ఎవరైనా ఉంటే వాడికి రుద్రాధ్యాయం బాగా అర్థమైందని గుర్తు.
లేకపోతే అభిషేకం వరకే పనికొచ్చిందని గుర్తు. ఇప్పుడు ఎక్కడున్నాడు ఈశ్వరుడు నాకు చెప్పండి? నమ చోరాయచ, దొంగలో కూడా ఉన్నాడు. అది జ్ఞానం అంటే. జ్ఞానముగా పరిణమించడం వేరు, కర్మగా నిలబడ్డం వేరు. రెండిటికీ అంత భేదం వస్తుంది. అందుకని నమ చోరాయ చ శిష్ప్యాయ చ భీమ్యాయ చ శిఖత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ సోమాయ చ రుద్రాయ చ నమ స్తామ్రాయ చ అరుణాయ చ హరిత్యాయ చ లోప్యాయ చ అని చెట్టు చెట్టుకి ఆకు ఆకు ఆకుపచ్చతనం అన్నీ పరమేశ్వరుడే. ఇప్పుడు అసలు పరమేశ్వరుడు కానిదే ఉంది కనుక ఏమీ లేదు. అదిగో ఆ స్థితిని పొందగలగాలి. అప్పుడు విశ్వమునందు విశ్వనాథుడు కనబడతాడు, సీతమ్మ యందు రాముడు కనబడ్డాడు. ఇది అద్వైత స్థితి, ఇది యోగి యొక్క స్థితి. అనేన యుజ్యతే ఇది యోగ అంటాడు పతంజలి యోగ భాష్యంలో. అనేకముగా కనబడుతున్నవి ఒకటిలోకి వెళ్ళిపోయి ఒకటైపోవాలి. అలా కనబడితే యోగి. ఎవరికి కనపడిందో వాళ్ళకి. అంటే ఇప్పుడు హనుమ ఎవరు? యోగిగా ఉన్నారు కూర్చుని. ఇప్పుడు యోగి అయితే ఆయన నోటి వెంట ఏదొస్తుందో అదే సత్యం. ఆయన నోటి మాటతో అయిపోతాయి అంతే. అందుకే ఆయన నోటి వెంట వచ్చింది జయమంత్రం అయింది. కాబట్టి మహానుభావుడు ఆ పైన కూర్చుని అంటున్నారు, తుల్యశీలా వయోవృత్తాం తుల్యాభిజన లక్షణాం రఘవోర్హతి వైదేహీం తం చేయమసితేక్షణ. ఐదిటి యందు భార్యాభర్తలకి సామ్యం ఉండాలి, ఒకరిని పోలి ఒకరు ఉండాలి. తుల్యశీల, శీలము అంటే స్వభావము పుట్టుకతో వస్తుంది. అది పుట్టుకతో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం. రామచంద్రమూర్తికి ఉండేటటువంటి స్వభావం ఏమిటి? ఆర్తత్రాణ పరాయణత్వం. ఎక్కడ ఎవరు బాధలో ఉన్నా వెళ్ళి ఆదుకుంటాడు ఆయన. సీతమ్మ తల్లి ఆర్తత్రాణ పరాయణత్వం, ఎవరు బాధలో ఉన్నా ఆదుకుంటుంది. ఒక ఆయన దేవాలయానికి వెళ్ళేవాడు, ఒక ఆవిడ ఎప్పుడూ గుడికి వెళ్ళడానికి ఇష్టపడింది అనుకోండి, ఆ దాంపత్యం ఎలా ఏడుస్తుంది? కాబట్టి తుల్యశీల, ఇద్దరి స్వభావములు సమానం. వయో, రాముడి కన్నా సీతమ్మ చిన్నది. వయో వృత్తాం నడవడి, లోపల భావన ఉండడం కాదు, లోపల భక్తి ఉండడం కాదు, ఆచారము ప్రధానము. ఆచారము పాటించడంలో ధృతి ఉండాలి. ఎందుచేత అంటే తెలిసి ఉండడం వేరు, పాటించడం దగ్గరికి వచ్చేటప్పటికి డొల్లతనం తెలిసిపోతుంది. పాటించలేడు, సరిపెట్టేసుకుని ఇందాక చెప్పే కదా పర్వాలేదు అంటాడు. పర్వాలేదు కాదు, ఆచరించడానికి అంతే ధైర్యంతో ఆచరించగలగాలి. అలా ఆచరించగలిగిన వాడెవడో వాడు ధైర్యశాలి. పరమాచార్య స్వామి వారు గోడ కానుకుని కూర్చున్నారు ఒకప్పుడు. కూర్చుని కొంతసేపు ఆగి లేచి, ఒరే ఇవన్నీ ఏదో కొరికేస్తున్నాయి చూడమన్నారు శిష్యుణ్ణి. చెదపురుగులు ఆయన వీపంతా కొరికేస్తున్నాయి. గబగబా వచ్చి ఓ గుడ్డ పట్టుకొచ్చి కొట్టబోయాడు శిష్యుడు. మహాస్వామి అన్నారు, ఒరే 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 అలా కొట్ట కొట్ట కొట్టకు, శ్రావణం పట్టుకొచ్చి చచ్చిపోకుండా ఒక్కొక్క చెదపురుగుని తీసి దూరంగా వదిలేసేయి అన్నారు. ఈలోగా మిగిలి నువ్వు కొరికితే కొరకని అనుకోవడం నా తప్పు, చెదపురుగులున్న చోట నేను సన్యాసిని రా, శరీరం గురించి పట్టించుకోకూడదు, దాన్ని చంపి నే బతకడం ఏమిటి, ఒక్కొక్కటే తీయి అన్నారు. కన్నాలు పడేట్టు కొరికాయి, ఆయన ఏం బాధపడలేదు, ఒక్కొక్కటే తీయించి ఒక్కటి చచ్చిపోకుండా విడిచిపెట్టారు. పైకి బట్ట రంగు మార్చి లోపల మాత్రం చెదపురుగుల్ని కాలెట్టి రాసేస్తానంటే ఎందుకు ఆశ్రమం?
ఆచారమునందు ఆ ధైర్యం ఉండాలి. తెలియడం వేరు, పాటించడం వేరు. పాటించడంలో కూడా అలా పాటించగలిగితే వాడు ధైర్యశాలి, వాడు సమాజానికి దార్శనికుడు. అందుకు కదూ సనాతన ధర్మానికి చెందనటువంటి బౌద్ధ మతానికి చెందినటువంటి బౌద్ధ మఠాధిపతులైనటువంటి దలైలామా పరమాచార్య స్వామి వారి గురించి మాట్లాడుతూ ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి ఆయన ఒక్కరే అని చెప్పాడు. అది మహాపురుషుల యొక్క లక్షణం. ఆచరణ, ఆచారము అంటే అంతే, ఆచారము ఆచారమే. చాలామందో మాట అంటుంటారా, ఎందుకండి ఈ ఆచార పుండు, ఉత్తిది ఆచారాలన్నీ ఎందుకంటే మనసులో ఉంటే సరిపోదా అని. ఏమి డాక్టర్ గారే అమెరికాలో చదువుకుని వచ్చాడు, కత్తి పట్టుకుని ఎడాపడా గుండెకాయ కోసేయగలడు. కానీ తండ్రి యొక్క గోరు చుట్టు కొయ్యాలన్నా కూడా కాళ్ళు చేతులు శుభ్రంగా వ్యాధి నిరోధకమైన ఔషధంతో కడుక్కుని ప్రత్యేకమైన బట్టలు వేసుకుని శస్త్రచికిత్స గదిలోకి వెళ్ళి గోరు చుట్టు కోస్తున్నాడు. అలా కోస్తున్నాడు కాబట్టే బయట కూర్చున్న నువ్వు ధైర్యంగా కూర్చున్నావు. అటువంటి డాక్టర్ గారి దగ్గర నా తండ్రి గారి శరీరాన్ని అప్పజెప్పానని. ఒక డాక్టర్ దగ్గరికి వెడితే అన్నీ విడిచిపెట్టి శరీరాన్ని అప్పజెప్పేస్తాడు, తనకి మత్తిచ్చేస్తాడు, ఏమవుతుందో కూడా తెలియదు. అయినా డాక్టర్ గారు పరమేశ్వరుడు నన్ను కాపాడతాడని నమ్మి వదిలేస్తున్నాడు. అలా నిన్ను కాపాడతాను అని చెప్పడానికే ఆచారం అలా పాటిస్తాడు డాక్టర్ కూడా. అక్కర్లేదండి నేను టచ్ చేసుకొచ్చినా సరే కోసేయగలనన్నాడు అనుకోండి, రేపు వస్తానంటే వెళ్ళిపోతాడు. ఆచారం డాక్టర్ విషయంలో కావలసి వచ్చింది నాలుగు వీధుల కూడలలో నించుని వెడుతున్న వాహనాన్ని నియంత్రించవలసిన పోలీసుకు కావలసి వచ్చింది. పరమేశ్వరుణ్ణి చేరడానికి ఏర్పాటు చేసినటువంటి విధి విధానాల్లో వేదం చెప్పిన ఆచారం కాదనడానికి నువ్వెవరు? ఆచారం అక్కడా పాటించవలసిందే. మనసు పరిపక్వతని పొంది పరిశుద్ధి పొందడానికి ఆచారము ఉపకరణము. నువ్వు ఆ జ్ఞానమును పొందిన తర్వాత పాటించినా పాటించకపోయినా అడిగేవాడు లేడు, అంతటా బ్రహ్మము కనబడిననాడు. కాబట్టి మహానుభావుడు తుల్యశీలా వయో వృత్తాం, ఇద్దరి యొక్క నడవడి ఒక్కలాంటిది. తుల్యాభిజన లక్షణం, ఇద్దరి యొక్క వంశములు అటువంటివి. ఆమె విదేహ వంశమునకు చెందినది, ఆయన ఇక్ష్వాకు వంశమునకు చెందినవాడు. ఈ రెండు వంశాలు వియ్యం పొందొచ్చు అని నిర్ణయించిన వాళ్ళు దశరథుడు జనక మహారాజు గారు కాదు. ఈ రెండు నిర్ణయం చేసినటువంటి వాళ్ళు మహాపురుషుడైనటువంటి వశిష్ఠుడు నిర్ణయం చేశాడు, విశ్వామిత్రుడు నిర్ణయం చేశాడు, అలాగే ఆ గౌతమ మహర్షి యొక్క కుమారుడు నిర్ణయం చేశాడు. వాళ్ళు పెద్దలు నిర్ణయించినారు గానా, అంతేకాని వీళ్లే నిర్ణయం చేసుకుని ఆ తర్వాత కార్డులో పెద్దలు నిర్ణయించినారు గానా అని వేసుకున్న వివాహం కాదది. కాబట్టి తుల్యాభిజన లక్షణం, రెండు వంశములు అంత గొప్పవి. కాబట్టి తుల్యశీలా వయో వృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం, రామచంద్రమూర్తికి అన్ని విధాలా తగినటువంటి ఇల్లాలు ఈ సీతమ్మ. తంచేయమసితీక్షణ, ఏ తల్లి నల్లని కన్నులున్న ఈ సీతమ్మ. నల్లని కన్నులున్నా అని ప్రత్యేక విశేషణం ఎందుకు అంటే, ప్రత్యేకించి ఓర్పు కావలసింది ఎవరికి అంటే ఒక పాళ్ళు ఎక్కువ కావలసింది ఆడదానికి.
మగవాడికి సహజంగా ఆడదానికన్నా ఓర్పు పాళ్ళు తక్కువ అని వేదం అంగీకరించింది. పురుషుడికి ఓర్పు ఉండదు ఆడదానికి ఉన్నంత. అందుకే వివాహం చేసేటప్పుడు భార్య దగ్గరికి వెళ్ళి హోమం చేసేటప్పుడు అడుగుతాడు, నేను నీకు 11వ కుమారుని అగుదునుగాక అని అడుగుతాడు. నువ్వు 10 మంది బిడ్డల్ని కంటావు. 1 2 3 4 5 6 7 8వ వాడికి స్నానం చేసేటప్పటికి మొదటివాడు మళ్ళీ మట్టి పోసుకొస్తాడు. మళ్ళీ ఓపిగ్గా స్నానం చేయిస్తావు, 10 మందికి అన్నం పెడతావు, దగ్గొచ్చిన వాడికి నువ్వులు ఉండెట్టావు, పడిశం పట్టిన వాడికి తేనె పెడతావు, ఎవరికి ఏం పెట్టాలో, ఏ బట్టలు అయ్యాలో, ఏ సమయానికి పంపించాలో అంత ఓపిగ్గా పిల్లల్ని పెంచి పెద్ద చేస్తావు. నేనే వీళ్ళందరినీ తీర్చిదిద్దాననేటటువంటి కించిత్ ఆ అహంకారం నాలో పెరుగుతుంది. నా మాట పిల్లలు వినాలన్న అభిప్రాయం ఉంటుంది. ఏదో పిలిచి ఒరే నువ్వు ఈ పనిలా చెయ్యి అంటాను. నాన్నగారండి మీకు ఎందుకండి కృష్ణారామ అనుకోక పెద్దవాళ్ళ అయ్యమ్మ మాకు తెలీదా అంటాడు. ఇంకా అక్కడి నుంచి అలకొచ్చి వెళ్ళి అక్కడెక్కడో కూర్చుని నాకంత శశిగా లేదులే నేను అన్నం తిన్నివ్వాలంటాడు. లోపలికి రాడు. అప్పుడు కూరుకుంటుంది ఏమీ తెలియనట్టు. పిల్లలకి నచ్చ చెప్పి పలహారం పెట్టి వాళ్ళు పడుకున్నాక పలహారం పళ్ళెం పట్టుకొచ్చి పక్కన కూర్చుని, ఏమిటి చిన్నపిల్లళ్ళ అలక, చాలండి మీ పిల్లలు కాదు, వాడు ఏమన్నాడు మిమ్మల్ని? నాన్నగారండి ఇన్నాళ్ళు కష్టపడ్డారు, ఇప్పటికైనా రామాయణం చదువుకోండి, నేనున్నాను కదూ చూస్తానన్నాడు. ఆ మాటే కొంచెం బాధతో గట్టిగా అన్నాడు. ప్రయోజకుడైన కొడుకుని కన్నానని సంతోషించక చాలండి ముచ్చట వచ్చి ఇక్కడ కూర్చున్నారు, చలిగా లోపలికి రండి అని తీసుకెళ్లి పసిపిల్లాన్ని ఓదార్చినట్టు ఓదార్చి అన్నం పెట్టు సుమా, ఏమిటి మీ అలకని నువ్వు కూడా వెళ్ళి పడుకోకేం చచ్చిపోతాను అని నన్ను 11వ కుమారుణ్ణి చేసుకోమని అడుగుతాడు భర్త. అక్కడే చెప్పేస్తోంది వివాహకాండ పురుషుడి కన్నా స్త్రీకి ఓర్పు ఎక్కువని. అందుకే సన్నికల్లు పురుషుడు తొక్కడు, స్త్రీ తొక్కుతుంది. ఎన్నో ఇక్కట్లు ఉంటాయి అత్తవారింటికి వచ్చిన తరువాత. అందరినీ వదిలొచ్చావు, కానీ ఇదిగో దంచినా రుబ్బినా ఇది భరించినట్టు భరిస్తుండు కొంచెం తప్ప వెనక్కొచ్చి గుద్దావనుకో ఇల్లు ముక్కలైపోతుంది. అలా అవ్వకుండా కాపాడు సుమా అని సన్నికల్లు తొక్కిస్తారు. ఓర్పు ఆడదానికి ఎక్కువ, పురుషుడికి తక్కువ. నల్లని కన్నులున్న తల్లి అంటే ఓర్పు. రామచంద్రమూర్తికే భూదేవంత ఓర్పు అంటే అసలు ఇంకేం చెప్పాలి, ఎంతకన్నా ఓర్పు అని చెప్పాలి ఇంకా సీతమ్మది. కాబట్టి నల్లని కన్నులున్న తల్లి ఎంత ఓర్పున్న తల్లు, ఇద్దరి ఓర్పు ఇటువంటిది కాబట్టి ఇంకా వీడు బతికున్నాడు, లేకపోతే లంక ఎప్పుడో కాలిపోవాలి అని పరవశించి పైనున్నటువంటి వారు సీతమ్మ తల్లిని చూసి స్తోత్రం చేస్తున్నారు. స్తోత్రం చేసి ఆయన ఓ మాట అన్నారు, ఈ సీతమ్మ ఎటువంటి తల్లి? సీతా గురు వినీతస్య లక్ష్మణస్య గురు మాన్యా గురు వినీతస్య లక్ష్మణస్య గురుప్రియ ఇది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ.
ఈ సీతమ్మ తల్లి ఎంత గొప్పది అంటే గురువుల చేత ప్రబోధము చేయబడినటువంటి కారణం చేత బుద్ధిలో ఉన్న సమస్త అహంకారము విరిగిపోయి రాశీభూతమైనటువంటి వినయంగా మారి శాస్త్రాన్ని పట్టుకుని శుశ్రూష చేయడానికి ప్రఖ్యాతి వహించినటువంటి లక్ష్మణస్వామికి వదినగారై అటువంటి లక్ష్మణస్వామి చేత నిరంతరము నమస్కరించబడేటటువంటి ఉత్తమమైన సంస్కారము కలిగినటువంటి ఈ సీతమ్మ తనంత తాను గురువుల చేత శిక్షింపబడిన బుద్ధి కలిగినదై మహాపతివ్రతయై శాస్త్రమును పాటించేటటువంటి సీతమ్మ తల్లికే ఇంత కష్టం వచ్చి ఇంత కష్టంలో ఉంది అంటే కాలోహి దురతిక్రమ, కాలమును అతిక్రమించగలిగిన వాడు, కాలం అటువంటి ఫలితాన్ని ఇచ్చినప్పుడు దాటగలిగిన వాడెవరు? సుందరకాండ చదువుకున్న వాడికి ధైర్యం వస్తుంది. ట్రైన్లో రిజర్వేషన్ దొరకలేదని, తత్కాలు దొరకలేదని బెంగ పెట్టేసుకుని ప్రతి చిన్నదానికి ఆందోళన చేసి అలజడ పడిపోయి 10 మంది యొక్క శాంతి పాడు చేయకూడదు. తాను శాంతిగా ఉండాలి, 10 మందిని శాంతిగా ఉంచాలి. అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం పడుతున్న కష్టం ఏ పాటి అన్నది జ్ఞాపకానికి వచ్చిన రోజున మనం ఊంచుకుని నిలబడగలం. సీతమ్మ తల్లి పడిన కష్టం కన్నా మన కష్టం గొప్పదా? మాన్యాగురు వినీతస్య లక్ష్మణస్య గురుప్రియ ఇది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ. అటువంటి సీతమ్మ తల్లే అంత దుఃఖాన్ని పొందింది అంటే కాలమును ఎవరు దాటగలరు? కాబట్టి ఆశ్చర్యకరం అనుకున్నారు. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి యరక్షిత రఘవ లక్ష్మణాభ్యాం సారాక్షసీభిః వికృతిక్షణాభిః సంరక్షిత సాంప్రతి వృక్షమూలే. ఇటువంటి సీతమ్మ క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి, ఆమెకున్నది ఎంత గొప్ప ఓర్పు. అసలు ఈ లోకమంతా ఎందులో నిలబడింది అని అడిగారు రామాయణంలో. క్షమయావిష్టితం జగత్ అన్నారు. ఈ లోకమంతా దేని ఎందు నిలబడింది అంటే ఓర్పు ఎందు నిలబడింది. ఓర్పు తప్పిపోయిందనుకోండి, చేయరాని దురాగతములన్నీ చేస్తాడు. సహనం పెంచుకున్నవాడు సమాజానికి పెద్ద ఆస్తి. అసలు ఆ సహనం లేనివాడు వాడి దగ్గర ఎంత సరస్వతీ కటాక్షం ఉంటే అంత ప్రమాదకారి. ఎంత ఓర్పు ఉందో వాడు సమాజానికి అంత పనికొస్తాడు. ఎంత ఓర్పు తక్కువో, తగ్గిన వాడిలో సరస్వతి ఎంత ఎక్కువో అంత ప్రమాదం. కించిత్ కోపానికి వాడు వాడి దగ్గరున్న ప్రమాదకరమైన ఆయుధాన్ని ప్రయోగించగలడు అనుకోండి, అంతే, ఎంత ప్రమాదం జరుగుతుందో. అందుకే గురుకుల విద్య ఉండేది ఈ దేశంలో. అందరినీ కూర్చోపెట్టేసి చదువు చెప్పేవారు కాదు, ఎవరికి ఏ చదువు అందించాలో దానికి పాత్రత చూసి చదువు అందించేవారు. ఎందుకని అంటే ఏకలవ్యుడికి చెప్పలేదు ద్రోణాచార్యుల వారు. ఏకలవ్యుడికి పాఠం చెప్పకపోవడానికి కారణం ఏకలవ్యుడి మీద కోపమేం కాదు. ఏకలవ్యుడి బొటనవేలు తీసేసిన తరువాత కూడా జరాసంధుడి పక్షాన్న చేరి రాక్షసులతో కలిసి యుద్ధం చేశాడు. బొటనవేలే ఉండి ఉంటే కురుక్షేత్రంలో ఎంత ప్రమాదం తెచ్చుండేవాడు. అందుకు తీసేశాడు బొటనవేలు. ద్రోణాచార్యుల వారే స్వార్థపరుడైతే ద్రోణాచార్యుల వారిని చంపడానికి నాకు కొడుకు పుట్టాలని ద్రుపదుడు యజ్ఞం చేస్తే పుట్టాడు దృష్టద్యుమ్నుడు. అలా పుట్టినటువంటి కొడుకు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వచ్చి విద్య నేర్పమని అడిగాడు. నన్ను చంపడానికి పుట్టినవాడా, నీకెందుకు నేర్పాలి విద్యను అడగాలి. కూర్చోపెట్టుకుని శిష్యుడికి పాఠం నేర్పి తాను చచ్చిపోవడానికి కావలసిన విద్య శిష్యుడికి నేర్పేశాడు. అంతటి ఉదారుడు ఎందుకు నేర్పలేదు? సమాజ హితాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమందికి నేర్పలేదు. ఎందుకు నేర్పలేదు అంటే కేవల అర్హత దృష్టిలో పెట్టుకోలేదు, పాత్రత దృష్టిలో పెట్టుకున్నారు. వాడి దగ్గర ఉండొచ్చా? అందుకే కడుపున పుట్టిన అశ్వత్థామకి కూడా బ్రహ్మాస్త్రం ఇవ్వలేదు, శిష్యుడైన అర్జునుడికి బ్రహ్మాస్త్రం ఇచ్చాడు. ఒక గురువుకుండవలసిన లక్షణం ఏమిటి అంటే పాత్రతని చూసి విద్య ఇవ్వాలి. ఓర్పు లేని వాడి చేతికి ఏది పడితే అది అందకూడదు, అది ప్రమాదహేతు అవుతుంది. ఆ ఓర్పు ఎక్కడ ఉన్నదో అక్కడ లోకం నిలబడుతుంది. నిజంగా సీతమ్మ తల్లి నోటి వెంట ఒక్క మాట వచ్చిందనుకోండి, నా భర్తకి ఏ భూతము నేను ఇక్కడున్నట్టు చెప్పలేదన్నమాట, ఈ లోకములు లయమగుగాక అని ఆవిడ అందనుకోండి, అయిపోయిందంతే, లోకాలు లయమైపోతాయి. అంత ఓర్పుంది కాబట్టి నిలబడింది లోకం. క్షమయావిష్టితం జగత్ అంటుంది రామాయణం. రామాయణం చదువుకోవడం దేనికి అంటే రామాయణంలో ఉన్న అమూల్య రత్నముల వంటి విశేషాల్ని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలి. సమాజ హితానికి పాటుపడాలి, సమాజంలో శాంతి నిలబడడానికి కారణం కావాలి. కాబట్టి క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి, ఈ తల్లి భూదేవి కూతురు కదూ, భూమాతకి ఎంత ఓర్పున్నదో నా తల్లి సీతమ్మ తల్లికి అంత ఓర్పు. తెల్లవారి నిద్రలేచి ఇలా భూమి మీదకి దిగుతూనే కాలు పెట్టి దిగుతాం. అమ్మ ముఖం మీద కాలు పెట్టినా ఓర్చుకుంటుంది, ఆవిడ ముఖం మీద మలమూత్రములు విడిచిపెట్టినా ఓర్చుకుంటుంది, ఇల్లు కట్టుకుంటున్నానని గుణపం పెట్టి గుండెల మీద గొయ్యి తీసినా ఊరుకుంటుంది, అమ్మా నాకు అన్నం కావాలని నాగలి పెట్టి పారాడించినా గాయాలు చేసినా ఊరుకుంటుంది. అంతమంది ఊపిరున్నన్నాళ్ళు మావాడు మావాడన్న వాళ్ళు ఊపిరి పోయిన తరువాత ఇంటి లోపల సింహద్వారం లోపలికి కూడా తీసుకెళ్లి పడుకోబెట్టకపోయినా చిట్ట చివర తనలోకే కలుపుకుంటుంది. అంత ఓర్పు కలిగిన తల్లి భూమాత. ఆ భూమికి ఎంత ఓర్పో నా తల్లి సీతమ్మకంత ఓర్పు. అందుకు నిలబడింది లంకాపట్టణం, ఇంకా లేకపోతే ఎక్కడ నిలబడుతుందన్నారు. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి అరక్షిత రాఘవ లక్ష్మణాభ్యాం. ఆ దయ ఆవిడ కన్నులలో కనపడుతోంది. రామలక్ష్మణులు ఇద్దరి చేత రక్షింపబడవలసినటువంటి తల్లి ఇంత భయంకరమైన రాక్షస స్త్రీల చేత పరివేష్టింపబడి ఉంది.
రాఘవ లక్ష్మణాభ్యాం సారాక్షసీభి వికృతిక్షణాభి సంరక్షిత సాంప్రతి వృక్షమూలే. దిక్కులేని దానిలా ఓ చెట్టు మొదట్లో 10 నెలల నుంచి కట్టిన బట్ట విప్పకుండా వస్త్ర ఖండాన్ని ఒకదాన్ని కట్టుకుని అన్నం లేని దానిలా ఉపవాసాలు ఉంటూ ఇంద్రుడు పంపిన అన్నం తింటూ మట్టి పట్టిన ఒంటితో ఏడుస్తూ ముఖమంతా గుండెలంతా కన్నీటితో అట్టలు కట్టి బ్రతుకుతోంది. కాలము తలుచుకుంటే ఎంతటి వారిని ఎంత బాధ పెట్టగలదో అర్థమవుతోంది. కాలమును దాటగలిగిన వాడెవరు అనుకున్నారు. అనుకుని ఆశ్చర్యపోయి ఆ పైన కూర్చుని చూస్తున్నారు. ఆ చూస్తూ ఉండగా తెల్లవారుజాము ఏర్పడింది. ఆ తెల్లవారుజాము సమయంలో నిద్ర లేవడం జీవితంలో చాలా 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 గొప్ప అలవాటు. అసలు ఒక వ్యక్తి జీవితంలో తాను పొంగిపోయేది నాకంటూ ఒక మంచి గుణం ఉంది అని చెప్పుకుని 10 మందికి చెప్పుకోవడానికి కాదు, తనకి తాను మురిసిపోవడానికి మంచి అలవాటు ఏమిటి అంటే తెల్లవారుజామున తాను నిద్ర లేవడం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.